Friends, welcome to Lalitha channel. సేమియా ఉప్మా అండి, చాలా సింపుల్ ప్రాసెస్. నేను ఈ ఒక కప్పుతోని కప్పు తీసుకున్నాను సేమియా కళ్ళు. నేను లైట్గా ఫ్రై చేశానండి. ఈ గోల్డెన్ కలర్లో వచ్చే వరకు ఫ్రై చేసుకొని ఒక ప్లేట్లోకి వేసుకుని స్టవ్ ఆన్ చేసుకొని కళాయిలో ఆయిల్ వేసి, ఆయిల్ వేడెక్కగానే పోపు దినుసులు వేసి, పోపు దినుసులు వేగిపోయిన తర్వాత ఉల్లిపాయ పచ్చిమిరపకాయలు వేసుకొని బాగా ఫ్రై చేసుకున్నామండి. ఫ్రై అయిపోయిన తర్వాత ఒక కప్పు సేమియా కాళ్ళు కాబట్టి ఒక కప్పులో ఇంకా తగ్గించి వాటర్ వేసుకోవాలి. ఒక కప్పు కంటే ముప్పావుల వాటర్ వేసుకోవాలి. వాటర్ వేసుకొని ఒక వాటర్ మరిగిపోయిన తర్వాత తగినంత ఉప్పు వేసుకొని ఈ కాళ్ళు వేసేసుకొని కలిపేసుకొని మూత పెట్టేసుకోవాలి. 10 నిమిషాల్లో ఉప్మా రెడీ. ఇక యమ్మీ యమ్మీ సేమియా ఉప్మా రెడీ. చూడండి ఎలా పొడి పొడిగా వచ్చిందో, చాలా బాగుంటుందండి. మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్.